ఎక్కడ మీ లిస్ట్ మీరు ప్రకటనలకే పరిమితం అవుతున్నారు తప్ప ఈ రోజు ఒక్కరి పేర్లు కూడా బ్యాంకుల లిస్టులు లేవు. 40-30% మంది కూడా పేర్లు ఈ రోజు వస్తలేవు. బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మీరేమో 2 లక్షల రుణాలు మాఫీ అంటుండ్రు. బ్యాంక్ వాళ్ళు ఏమంటుండ్రు, 2 లక్షల పైన ఉన్నటువంటి డబ్బుల్ని మొదటగా కడితేనే ఆ రుణాలు మాఫీ అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరేమో మాఫీ చేస్తారన్నమాట. మరి ఎవరి మాట నిజము, ఎవరిది అబద్ధమో ఇవి తెలిసాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రైతులకు.
అరెస్ట్ చేస్తున్నారు.
మేడం 2 నిమిషాలు అయితే మాట్లాడుతీయ, 2 నిమిషాలు అయితే.
వినాలి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, నీ సెల్లులో YRTV subscribe ఉన్నది కదా, విను. రైతులు ఏమంటున్నారో ఇను, ఈ యొక్క మాట విను ఒకసారి ఇను. వాళ్ళు ఏమంటున్నారు, రైతు లేనిదే రాజ్యం లేదు, మేము లేనిదే నీ ప్రభుత్వం లేదని రైతులు ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వినబడుతుందా ఇప్పటికైనా? నీ యొక్క అరాచకమైన పాలన ఎట్లున్నది, ఏం కథ? ఇగో చూడు, ఒక్క చోట కాదు ఇది. ఇగో ఇది వనపర్తికి సంబంధించిన పెబ్బేరు మండలానికి సంబంధించి గుమ్మడం గ్రామంలో రుణమాఫీ కాలేదని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ వాళ్ళకు సంబంధించి రుణమాఫీకి చెయ్యాలంటూ కూడా వాళ్ళు వినతి పత్రాలు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది రేవంత్ రెడ్డి గారి పాలనలో అద్భుతంగా చోటు చేసుకున్న ఒక రుణమాఫీ ఎపిసోడ్. నేను దీని గురించి స్పెషల్గా ఇంతసేపు లైవ్ పెట్టడానికి కూడా కారణం ఉన్నది. ఒకటి నేను చెప్తా ఉన్న లిస్టు పలు జిల్లాల నుంచి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల నుంచి ఏమని అంటే ఆ జిల్లాలకు సంబంధించి రోడ్లపై నిరసన, దానితో పాటుగా ధర్నా చేస్తూ కలెక్టరేట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి కలెక్టర్కు మా సమస్యను విన్నవించుకోవడానికి అక్కడికి వెళుతున్న సందర్భంలో కొంతమంది పోలీసులు అత్యుత్సాహం చూపెడుతున్నారన్న, ఇది ఒకటి చెప్పండి. రెండోది ఇంకొకటి ఏంటంటే మాకు పూర్తి స్థాయిలో 40,000 లోపు ఉన్నా కూడా రుణమాఫీ కాలే రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు కిరికిరి పెట్టి మా పింఛన్దారులకు కూడా రావట్లేదంటూ ఇంకో పక్కన నాకు ఆత్మహత్య తప్ప దిక్కు దివానా లేదంటూ ఇంకొక రైతు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణలో పరిస్థితి ఎట్లున్నది అని చెప్పడానికి.